ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే రక్తహీనత అనే సమస్య చాలా మందిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది, ఎస్పెషల్గా చూసుకుంటే లేడీస్లో. అసలు ఈ రక్తహీనత అనేది ఎందుకు వస్తుంది, వాటికి గల లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ పంచగవ్య ద్వారా వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
ఎలా ఉన్నారు సార్?
అద్భుతంగా అండి.
డాక్టర్ గారు, మనం చూసుకున్నట్లయితే ఈ రక్తహీనత సమస్య అనేది పిల్లల్లో అలానే పెద్దవాళ్ళల్లో ఎస్పెషల్లీ లేడీస్లో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం, ప్రెగ్నెన్సీ టైంలో కూడా. సో ఇది అసలు ఎందుకు వస్తుంది అంటారు?
రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాని లోపల కొన్ని కారణాల గురించి ఈరోజు మనం కొంచెం డిస్కస్ చేద్దాం. కొంచెం మధ్యలో మిస్ అయిపోతే ప్రేక్షకుల్ని పట్టించుకోవద్దని చెప్పాలి, ఏదన్నా వినండి.
ఓకే.
రక్తహీనత రావడానికి ముఖ్య కారణం ఏంది అనేసి అంటే సరి అయిన పోషక పదార్థాలు, సరి అయిన పోషకాహారం లేకపోవడమే ముఖ్య కారణం.
ఓకే.
అయితే ఇక్కడ మీరు చెప్పడం లోపలనే మీరు ఏం చెప్పారు, స్త్రీలలో ఎక్కువగా ఉంటుందని చెప్పారు.
అవును.
ఓకే, స్త్రీలలో ఎక్కువ ఎందుకు ఉంటుంది అనేసి అంటే వీరికి భగవంతుడు ఎక్స్ట్రా ఒక అవయవాన్ని ఇచ్చాడు. ఏంటిది? మాతృత్వం. మాతృత్వం ఇచ్చినప్పుడు ఏమి చేసిండంటే ప్రతి నెల రాగానే అండం విడుదలవుతుంది. అండం విడుదలైపోయిన తర్వాత రక్తశుద్ధి కావాలి.
అవును.
అంటే అండం విడుదలైపోయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి శరీరానికి కావాల్సిన ఏదైతే రక్తము, ఏవైతే ఇతరితర సామాగ్రి ఏదైతే ఉందో, అంటే ఇతరితర ఏదైనా పదార్థం కావాలో బాడీకి, గర్భాశయానికి భగవంతుడు ఆ టైంకి ప్రొవైడ్ చేసేస్తాడు.
ఓకే.
అంటే ఈ ప్రాసెస్ ప్రతి నెలా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. అంటే ఇలా జరిగినప్పుడు ఒక సమయం దాకా ఉంటుంది. ఒక సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు పీరియడ్స్ రూపంలో, అంటే మాసిక ధర్మం అనేసి అంటారు.
ఓకే.
ఈ మాసిక ధర్మం అంటే ఈ పీరియడ్స్ లోపల మనం రక్తం అనేది కోల్పోతూ ఉంటాము. దీని లోపల బాడీ ఇమ్యూనిటీ పర్ఫెక్ట్గా ఉన్నదనుకోండి, ప్రతి నెల 28 రోజులకు ఒకసారి లేకపోతే 25 రోజులకు ఒకసారి జరగాలి సర్కిల్.
ఓకే. అవును.
ఇది పద్ధతి. కొంచెం ఒకరోజు అటైనా ఒకరోజు ఇటు అయిపోయినా కానీ ఈ ధర్మం జరిగిందనుకోండి, ఇది ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. దీనికి విపరీతంగా ఒకటేసారి 20 రోజులక 15 రోజులకు ఒకసారి జరుగుతున్నది అనుకోండి, అప్పుడు లేడీకి బాడీలో ఉన్న రక్తం అనేది ఎక్కువ కోల్పోతూ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అప్పుడు కూడా ఎనిమియా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఎనిమియా వచ్చిన తర్వాత రక్తహీనత వల్ల 25 రోజులకు ఒకసారి జరిగే సర్కిల్ కాస్త మీకు ముందుకు పొడిగించబడేసి 30 రోజులు, 35 రోజులు, 40 రోజులకు కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా వెళ్ళడం కూడా చాలా ఇబ్బందికరమైన సమస్యనే. అయితే ఇది ఏదైతే జరుగుతున్న ప్రాసెస్ ఏదైతే ఉన్నదో బాడీని శుద్ధి చేయడానికి, బ్యాలెన్స్ చేయడానికి అద్భుతంగా పనిచేసే ఈ యొక్క ప్రక్రియ అన్నట్టు.
ఓకే.
ఈ ప్రక్రియ వల్లనే ఈ యొక్క మానవాళి మొత్తము ఆధారపడి ఉన్నది. ఎందుకంటే అమ్మనే ఈ ప్రకృతికి మూలభూతం అన్నట్టు. అయితే కారకులు ఇద్దరైతే ఉన్నారో ఏదైతే ఉన్నారో భార్యాభర్తలు, ఇది తర్వాత సంగతి. బట్ మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నది ఏంటిది, ఇప్పుడు ఎనీమియా గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఎప్పుడైతే ఇలా రక్తహీనత ఏర్పడుతుందో వీళ్ళు చేయాల్సింది ఏంది అనేసి అంటే ఆహార పదార్థాలు, పోషక పదార్థాల లోపల మార్పు తీసుకురావాల్సి వస్తుంది. అది ఎలా తీసుకురావాలి ఏంది అనేసి తెలుసుకోవాలని మనం ప్రయత్నిస్తే అప్పుడు తినే ఆహార పదార్థాల లోపల ఆకుకూరల్ని బాగా సేవిస్తూ ఉండాలి. ఈ విధంగా సేవిస్తూ ఉంటే రక్తం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో ఈ రక్తహీనత యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
రక్తహీనత లక్షణాలు ఎలా ఉంటాయి అనేసి అంటే మనిషి చూస్తూ చూస్తూనే బాగా బక్కపల్చగా అయిపోతూ ఉంటాడు. కొందరు మంచి చబ్బిగానే ఉంటారు కానీ బాడీలో రక్తం ఉండదు.
ఓకే.
అయితే చబ్బిగా కనిపిస్తారు, బాగా దొడ్డు కనిపిస్తారు కానీ బరువు ఉండరు, బాగా తేలికపాటిగా ఉంటారు అన్నట్టు.
ఓకే.
మన ఏదైతే ఉనక పొట్టు ఉంటుంది కదా, బ్యాగ్ అయితే పెద్దగా ఉంటుంది, మోస్తే ఎంత అల్కగా ఉంటుంది, ఆ విధంగా లేడీ మారిపోతుంది అన్నట్టు.
ఓకే.
అంటే ఒంట్లో రక్తం ఉండదు అన్నట్టు. కళ్ళను ఇలా చేసి చూస్తే ఎర్రటి గీతలు ఉంటాయి కదా, ఆ ఎర్రటి గీతలు కనిపించడం మానేస్తుంది. అప్పుడు తెల్లగా అయిపోతుంది కదా, అంటే బాడీలో రక్తం లేదని అర్థం. వేళ్ళను ఇలా ఒకవేళ ఒత్తి చూశారనుకోండి, ఇక్కడ ఎర్రగా పారుతున్నట్టుగా కనిపించేది అనుకోండి, రక్తం ఉన్నట్టు.
ఓకే.
ఇలా అన్నా కానీ మీకు తెల్లగానే కనిపిస్తుంది, అసలు రక్తం ఛాయలు కనిపిస్తలేవంటే బాడీలో ఎనిమిక్ అయిపోయిందని అర్థం. ఇది ఒకటి. తర్వాత వచ్చేసి ఫేస్లో గ్లో అనేది తగ్గిపోయేసి ప్రేతకళ రావడం స్టార్ట్ అవుతుంది. రక్తం బాగా తక్కువైన వాళ్ళలో రింకిల్స్ రావడం ఇదంతా ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఓకే.
అర్థమవుతుందండి.
సో మనం చూసుకున్నట్లయితే పిల్లల్లో కూడా ఎక్కువగా ఇది కనిపిస్తూ ఉంటుంది కదా, సో వాళ్ళలో మీరు ఎలా చెప్తారు?
పిల్లల్లో ఎక్కువ కనిపిస్తుంది అనేసి అంటే ఈరోజు టీవీ ముంగట కూర్చోగానే పిల్లలకు రకరకాల అద్భుతమైన యాడ్స్ కనిపిస్తున్నాయి. యాడ్స్ కనిపిస్తున్నాయి అంటే దాని లోపల ఏం కనిపిస్తున్నాయి? కలర్ఫుల్గా పిజ్జా కనిపిస్తుంది, కలర్ఫుల్గా తర్వాత వచ్చి బర్గర్ కనిపిస్తుంది వీళ్ళకు, కలర్ఫుల్గా చాక్లెట్స్, కలర్ఫుల్గా బిస్కెట్స్, ఇలా చూసుకుంటా పోతూ ఉంటే ఆ యొక్క రంగుల ప్రపంచమే మొత్తం కళ్ళ ముంగట కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కనిపించే పదార్థమే వీడికి తినాలనేసి కోరిక పుడతా ఉంటుంది పిల్లోడికి. అలాంటప్పుడు పిల్లోడు అవే కావాలని మారం చేస్తాడు, దానికే మొగ్గు చూపిస్తూ ఉంటాడు. అయితే అలాంటి అలవాటైపోతే పిల్లలకు ఆ జివ్వ చాపల్యం వల్ల మీరు ఇంట్లో చేసే పోషక పదార్థాల రుచి వీడికి నచ్చదు.
ఓకే.
అందువల్ల పిల్లలు ఏమవుతున్నారంటే మారం ఎక్కువ చేయడము, బయట పదార్థాలకు ఎక్కువ లోనైపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉందన్నట్టు.
సో జంక్ ఫుడ్స్ ద్వారా ఈ రక్తహీనత సమస్య అనేది పిల్లల్లో ఎక్కువ అవుతుందని మీరు చెప్తున్నారు.
ఒక విధంగా చూస్తే అది కూడా ఒక కారణమే.
ఓకే.
కాకపోతే విషయం ఏంటంటే ఇంట్లో నిత్యం చేసే ఏదైతే పదార్థాలు ఉన్నాయో దాని లోపల కొంచెము మార్పులు తీసుకొచ్చి నోటికి రుచికరంగాను కంటికి అనుకూలంగాను కనిపించేస్తే పిల్లలు తీసుకునే అవకాశం ఉంటుంది. మరి పిల్లల లోపల ఏమేమి ఆహార పదార్థాలు ఇవ్వాలి అనేసి అంటే పిల్లలకు మెయిన్గా రుచికరంగా ఉంటూ వారికి అద్భుతంగా డైజెషన్ అయ్యే విధంగా ఆకుకూరలను ఇవ్వాలి. పండ్లు రుచికరంగా ఉంటాయి కాబట్టి ఏ పండ్లు తీసుకుంటే రుచికరంగా ఉంటుంది, ఏ పండ్లు తీసుకోవడం వల్ల రక్తం ఎక్కువ వస్తుంది అన్న పండ్లను మనం ఎంచుకోవాలి. ఓకేనా అండి. దాంతోపాటు పిల్లలు అతిగా మారం చేస్తే ఆ మారం చేస్తూనే మన పాఠాలు మనం ఎలా నేర్పించాలని చేయగలిగితే వారికి ఈ యొక్క రక్త సమస్య నుంచి మనం ముందు తీసుకెళ్ళిపోవచ్చు.
సో డాక్టర్ గారు, ఈ పంచగవ్య ద్వారా ఈ రక్తహీనత సమస్యను అనేది ఎలా చూడొచ్చు అంటారు?
అయితే ఇప్పుడు ఈ పంచగవ్య లోపల ఎప్పుడైతే రక్తం తగ్గుతుందో, అసలు రక్తం తగ్గుతుంది అనేసి మనం ఇంతకుముందే టాపిక్లో మాట్లాడుకున్నాం కదా. అయితే దాని లోపల ఇంకొంచెం టాపిక్ని కొంచెం ముందుకు పొడిగించి పంచగవ్యకి ఎలా వస్తుందో నేను చెప్తాను. ఎప్పుడైతే మనం బ్లడ్ లాస్ అవుతుంది, బ్లడ్ లాస్ అవుతుందంటే యాక్చువల్లీ బాడీ క్లీన్ అవుతుంది. అసలు ప్రేక్షకుల్లో కొంతమందికి అసలు క్లీనింగ్ అంటే ఎలా జరుగుతుందన్న తెలియని పిల్లలు కూడా ఉన్నారు మనకు. ఎవరు ఈ వయసుకు వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో, మెచ్యూర్ అయిన పిల్లలు ఉన్నారో వారికి కొంచెం అర్థమయ్యే విధంగా ఒక్క నిమిషంలో చెప్తాను నేను దాన్ని. శరీరము ఈ స్థితిలో ఉంది. ఈ స్థితిలో ఉన్నప్పుడు వచ్చిన డర్ట్ అంతా ఇక్కడ జమ అయిపోయింది. ఈ స్థితిలో జమ అయిపోయింది. దీన్ని క్లీన్ చేయడానికి వాటర్ కావాలి. ఉదాహరణకు మనం ఒకవేళ బాత్రూమ్ అనుకోండి, బాత్రూమ్ లోపల డర్ట్ అయిపోయింది. దాన్ని క్లీన్ చేయడానికి మనం ఏం చేస్తాము? ఏదన్నా కెమికల్ కానీ, యాసిడ్ కానీ, వాటర్ కానీ పోసి బ్రష్ చేసి కడిగేస్తాము. కడిగేసినప్పుడు ఏం చేస్తాము? మళ్ళీ ఫ్లష్ ఓపెన్ చేస్తే నీళ్ళు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. అదేవిధంగా శరీరం లోపల తయారైపోయిన తర్వాత అది భ్రూణ రూపంలో వెళ్ళిపోతే పిల్లలు అవుతారు. భ్రూణ రూపంలో వెళ్ళకుండా ఉన్న తర్వాత అది అనవసరమైన థింగ్ కిందికి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు బాడీలో ఉన్న రక్తం ఏం చేస్తుంది అనేసి అంటే తీసుకొచ్చి ఒకటేసారి క్లీనింగ్ ప్రాసెస్ పెడుతుంది అన్నట్టు. అయితే మనం ఫ్లష్ చేస్తే ఒకటేసారి వెళ్ళిపోతుంది కదా, కానీ మానవ శరీరం కాబట్టి రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ 5 రోజుల సమయం తీసుకుంటూ బాడీని క్లీన్ చేస్తుంది. ఈ క్లీన్ చేసేటప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఇక్కడ మనకు బ్యాక్టీరియా, వైరస్లు ఏదున్నా కానీ ఈ రక్తం అనేది క్లీన్ చేస్తుంది. అయితే ఈ క్లీన్ చేసే సమయం లోపల ఆడపిల్లలు తీసుకోవాల్సిన ముఖ్యమైన ఒక థింగ్ ఏంటిదంటే, అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే తినే ఆహార పదార్థాలు. ఆ తినే ఆహార పదార్థాల లోపల డైరీ ప్రోడక్ట్లు ఎవ్వి వాడకూడదు.
మరి ఏం వాడాలి? ఒక ఆకుకూర మంచి ఫ్రై చేసుకొని ఏదైనా చేసుకొని ఆకుకూర ఒకటి తీసుకోవాలి, గోరువెచ్చటి నీళ్ళు తాగడానికి, అండ్ జొన్న రొట్టె. దీన్ని మాత్రమే సేవనం చేయాలి. అలా 5 రోజులు చేసుకోవాలి. ఇలా చేస్తే బాడీ లోపల రక్తశుద్ధి అనేది ఈజీగా అయిపోతుంది. మరి వేరే పదార్థాలు ఎందుకు తినకూడదు? మాంసం తినాలనిపిస్తుంది, పన్నీర్ తినాలనిపిస్తుంది, ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే యంగ్ పిల్లలు కదా, వారికి తెలియదు. సో అవెందుకు తినద్దు అనేసి అంటే, ఎప్పుడైనా పదార్థం మనం తిన్నామే అనుకోండి, దాన్ని జీర్ణం చేయడానికి ఈ రక్తం వచ్చేసి మనకు హెల్ప్ చేస్తుంది.
ఓకే.
మనకి ఇక్కడ జరుగుతుంది ఏంది? శుద్ధి కార్యక్రమం. శుద్ధి కార్యక్రమం లోపల ఈ పదార్థాలు వేస్తే ఆ శుద్ధి అనేది ఆపేసి ఈ డైజెషన్కి అనేది వెళ్ళిపోతుంది.
ఓకే.
అప్పుడు పిల్లల లోపల ఆ ఋతుచక్రం అనేది సరిగా జరగక నానా అవస్థలు పడతారు.
ఓకే.
తెలిసి తెలియని వయసు ఉంటుంది పిల్లలది, ఇవన్నీ అవస్థలు పడుతూ ఉంటారు. అందుకోసము తినే ఆహార పదార్థాల లోపల మార్పు తీసుకొచ్చేసి మన సనాతన ధర్మంలో ఏం చెప్పారు? 5 రోజులు రెస్ట్ ఇచ్చిండ్రు, ఏ పదార్థాలను ముట్టద్దని చెప్పారు. శుద్ధి అయ్యే సమయానికి కలుషితం ఉంటుంది కాబట్టి ముట్టద్దని చెప్పిండ్రు. అంటే ఫుల్లీ రెస్ట్ తీసుకోవాలి. పీరియడ్స్ అయిపోయే ముందు 3 రోజులు కానీ 2 రోజులు కానీ వాళ్ళ యొక్క మతి అనేది బాగా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే విపరీతమైన నొప్పి లాంటివి వస్తూ ఉంటాయి. దాని నుంచి అధిగమించడానికి పిల్లలకు తెలియదు ఎలా చేయాలో. అందుకోసమే ప్రశాంతంగా ఉండడానికి ఒక ప్లేస్ని కూర్చోబెట్టడానికి చెప్పారు. దాన్ని ఈరోజు కొంచెము డిఫరెంట్గా అభివర్ణిస్తున్నారు. కానీ ముందు కాలంలో కూర్చోపెట్టడానికి కారణం ఏంటంటే ఆమె రిలాక్స్ ఉండాలనేసి, ఏ పని చేయపోయేవాళ్ళు అన్నట్టు. సో ఇలా జరిగిన తర్వాత 5 డేస్ అయిపోయిన తర్వాత సిక్స్త్ డే నుంచి ఆయుర్వేదిక్ మందులు ఉన్నాయి. ఆ మందుల్ని కనుక వీరు తీసుకుంటే ఈ ఎనిమియా నుంచి బయటపడవచ్చు, బాడీకి శక్తిని రావచ్చు. దాని లోపల కొన్ని మనం పదార్థాలు ఇస్తాము. ఏం పదార్థము అనేసి అంటే అశోక ఒకటి ఇస్తాము, శతావరి ఇస్తాము. అయితే ఇవన్నిటిని ఇండివిజువల్లీ వీరు తీసుకోలేరు కాబట్టి వైద్యనాథ్లో మేరీ సఖి అనేసి బాగా అద్భుతమైన ఒక మందు ఉంది.
ఓకే.
దాన్ని 7 రోజులు తీసుకోవాలి. ప్రొద్దున 2 స్పూన్స్, ఈవినింగ్ 2 స్పూన్స్ అలా తీసుకుంటూ దాంతో ఒక ట్యాబ్లెట్ ఇస్తారు, ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్. దాన్ని తీసుకుంటే బాడీకి కావాల్సినంత బలము, ఆ ఎనిమిక్ అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇక వచ్చేసి ఆడపిల్లల లోపల రక్తం పెంచడానికి మనకు కావాల్సిన జ్యూస్ ఏంటిదనేసి ఒకటి చూసుకుందాం.
ఓకే.
దానిమ్మ పండ్లు, దానిమ్మ పండ్ల జ్యూస్ తీసి దాని లోపల జొన్న గింజ అంతా కాల్షియం ఏమేస్తారు? పచ్చి సున్నం.
పచ్చి.
పచ్చి సున్నంని మీరు కలుపుకొని ప్రొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు 15 రోజులు తీసుకుంటే రక్తం పుష్కలంగా బాడీలో తయారైపోతుంది వర్ధనంగా.
ఓకే.
అర్థమవుతుందా అండి? తర్వాత వచ్చేసి బాడీకి బలాన్ని బాగా ఉత్తేజాన్ని ఇచ్చేటి మందులు ఇంకేమున్నాయి అనేసి అంటే ఆవు పాలు శ్రేష్టమైనవి. సో పీరియడ్స్ అయిన తర్వాత ఆవు పాలు పొద్దున సాయంత్రం ఒక్కొక్క గ్లాస్ ఇవ్వండి. దాని లోపల 2-2 చెంచాలు నెయ్యి ఇవ్వండి. దాంతో కావాల్సినంత బలం మీకు శరీరానికి అందుతుంది. ఈ విధంగా మీరు కంటిన్యూగా ఇస్తూ పోయారనుకోండి, ఈ రక్తహీనత నుంచి మీరు ఈజీగా బయటపడచ్చు. మరి దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి అనేసి అంటే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, దీన్ని బాగా తినాలి. తర్వాత అధికంగా మీకు విత్తనాలు ఉన్న పదార్థాలు అంటే ప్రాణశక్తి ఉన్న పదార్థాలు తినాలి. మరి విత్తనం ఉన్న పదార్థాలు ఏమేమి ఉన్నాయి? జామకాయలు, పామగ్రానేట్స్, మళ్ళీ వరి. వరి అంటే మనం తీసుకునే రైస్. రైస్ ఒక్క విత్తనం పెడితే ఇన్ని మొలకలు వచ్చేసేసి మనకి ఎంత పంటనిస్తుంది అంటే ఆ విత్తులో కూడా మీకు అంతగానం బలం ఉంది అని అర్థం. దానివల్ల కూడా మీరు రక్తం బాగా పెంచుకోవచ్చు. ఈ విధంగా మీరు చూసుకుంటూ వెళ్తే శరీరానికి రక్తం పెంచుకునే దుంపలు ఉన్నాయి. ఏమున్నాయి? బీట్రూట్, దాన్ని కొంచెం స్టీమ్ చేసి తిన్నా కానీ అదే పనిచేస్తుంది. కొందరికి వాతతత్వం ఉన్న వాళ్ళకు స్టీమ్ చేసి ఇవ్వాలి, లేకపోతే మామూలుగా పచ్చిగా తిన్నా కానీ మీకు రక్తం అధికంగా పెరిగిపోతుంది.
Thank you doctor, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.